ఈ మూల మూల తిప్పుల్లో, మూల మలుపుల్లో ఈ బిడ్డ చేసే పనులు ఎంత ఆనందమైన పనులు. యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది, ఇక్కడ ఒక మనిషి కూడా చచ్చిపోయాడు ఈ మూల మలుపుల్లో. ఇలాంటి పని చేసే ఆ గ్రహణం ఎందుకు వచ్చింది ఆ బిడ్డకి, అది దేవుడికే తెలుసు. ఎంత కష్టపడుతుండో వాళ్ళ మీద. మండలాలు, ఈపూరు మండలం, రొంపిచర్ల మండలం, కారంపూడి మండలం, ఈ మండలాల్లో ఈ అబ్బాయి ఈ సేవ చేస్తాడంటే ఇది దేవుడి కృప. ఎవరు చెప్పింది కాదు, ఆయన అబ్బాయికి ఆ అబ్బాయికి కలిగి బువ్వ నీళ్ళు లేకుండా కష్టపడుతుండు ఈ మూల మలుపుల్లో. ఇది బస్సులు బండ్లు యాక్సిడెంట్లు అయితే అని ఈ పని దివ్యమైన పని చేస్తున్నాడు ఈ అబ్బాయి. మరి ఈ అబ్బాయికి దేవుడు ఎందుకు ఇచ్చాడు ఈ వరం? ఇది ఒకరు చెప్పింది కాదు, ఒకరు చేసింది కాదు. ఈ బిడ్డకి మరి ఈ వరం ఎందుకు ఇచ్చిండో నాకే ఆశ్చర్యకరంగా ఉండి ఈ చూస్తున్నా. పోతా వస్తా పోతా రొంపిచర్ల మండలం, ఈపూరు మండలం, ఈ మధ్యలల్లా నీళ్ళు తెచ్చుకొని బోగొడగా లేకుండా నీళ్ళు లేకుండా శ్రమ పడుతుండో. ఇది దేవుడు మరి ఎందుకు ఇచ్చిండో ఆ అబ్బాయికి ఆ వరం, ఎవరు సాయపడతారో అది దేవుడి కృప, దేవుడికి తెలుసు, మాకు తెలియదు. ఎంత ఆనందమైన పని చేస్తుండో ఈ బిడ్డ. ఈ బిడ్డకి ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో అది దేవుడికే తెలియాలి. మూల మలుపుల్లో బండ్లు, సైకిల్ అది యాక్సిడెంట్లు అయితే అని మరి ఆ అబ్బాయికి ఎందుకు కలిగిందో ఈ మనసు, అది దేవుడికే తెలుసు. ఈ మూల మలుపులు చూడాలి జనం, ఎంత ఆనందమైన పని ఈ అబ్బాయి చేసే పని. చూడండి ఎంత విధమైన ఈ మూల మలుపులు ఎవరైనా తగిలితే, మొన్న ఒక అబ్బాయి తగిలి ఎమ్మిటే చచ్చిపోయిండు, బొమ్మరాసిపల్లి అబ్బాయి ఎమ్మిటే తగలటంతో చచ్చిపోయాడు. అది చూసే ఉంటారు టీవీలో మీరు అందరూ. ఈ మూల మలుపుల్లో మంచి పని చేస్తుండో, మంచి బొజ్జరమైన పని చేస్తుండో.
ఎవరికి దెబ్బ తగిలింది?
మొన్న బొమ్మరాజుపల్లి అబ్బాయి, మొన్న 2 నెలలు ఆయన చచ్చినే యాదవుల అబ్బాయి ఎమ్మిటే పడి దాము చచ్చిపోయాడు మూల మలుపులు. బొమ్మరాజుపల్లి యాదవుల అబ్బాయి మూల మలుపుల్లో ఇక్కడే దెబ్బకే చచ్చిపోయినే. చూడండి అండి, అందరూ చూడాలి ఎట్లా శ్రమ పడుతుండో చూడాలి. ఎంత ఇది 1500 2000 ఇచ్చినా ఇంత పని చేయడు ఒక్కనాడు. ఇది ఎంత పనో దేవుడికే తెలుసు. మంచి ఉపయోగమైన పని, బ్రహ్మాండమైన పని ఆయన నువ్వు చేసే పని. నాకు కూడా చేయబుద్ధి అవుతుంది, నాకు ఓపిక లేక ముసలోడిని అయ్యి కానీ నాకు కూడా చేయబుద్ధి అవుతుంది. నాకు వయసు పడి కాళ్ళు అంగవా చేతులు రావాలి, లేకపోతే నాకు చేయాలని అనిపిస్తుంది అప్పుడప్పుడు. నాకేమో చేతులు కాళ్ళు నిలబడలేనా కొట్టలేనాయా, లేకపోతే నేను కూడా కొట్టుండే.
ఎంత శ్రమ మరి నువ్వు ఎందుకు చేస్తున్నావు ఈ బిడ్డల కొరకే? ఇది గవర్నమెంట్ కూడా తెలియాలయ్యా, ఇది గవర్నమెంట్ తెలియాల.
గవర్నమెంట్ ఎంతమందికి ఇచ్చింది చూడు డబ్బు?
అంతేలే, అందరికి ఇయ్యరు కదా చెబుతున్నా. ఇది ఎంత పనో ఓ తండ్రి. ఈ బండ్లు ఇంకా ఎట్టబోయినా కానీ అటు మడిచి ఇటు మడిచి కానొస్తారు. మనుషు అనుకో, అదే మనుషులు వస్తున్నారు అనుకో, ఈ కంప కొడుతున్నాను ఎంత మేలు. భయంకరమైన మంచి మేలు ఇది జనానికి, ప్రజలకి. ఆ మనుషులు వస్తున్నాం అనుకో, తగిలింది అనుకో, ఏమన్నా ఉంటుందా ప్రాణం? నిన్న రాజీకి ఎనిమెల్ల గ్రామంలో ఇవాళ 2 లక్షలు 4 లక్షలు అడుగుతున్నారంట. 2 లక్షలు అడుగుతున్నాడు. కాలు దెబ్బ తగిలి ట్రాక్టర్ మూల మలుపుల్లో. ఇవాళ మరి బేదోడు ఆ అబ్బాయి బోకెట్ చేస్తాడో తిండి చేస్తాడో, భార్య పిల్లని ఎట్ట బతికిస్తుంటో దేవుడు తెలుసు. ఈ పని నాకు నచ్చింది, వజ్జనాలుగా ఉంది, నాకు ఎంతో సంతోషంగా పొల్లిపోతుంది నా సంతోషం అని నీకు తెలియపరుస్తున్నా. ఈ జనవరి 1 డిసెంబర్ మొత్తం ఆనందమైన శుభాకాంక్షలు నీకు.
13వ తారీఖు కదా? అయితే నేను చేస్తున్న పని నువ్వు అభినందించినందుకు నీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. నేను రోజు అనుకుంటా చిన్న, నేను కూడా వద్దామని, ఒక రోజు నేను కూడా వద్దామని.
సంతోషం, సంతోషం.